నివాసాలకే పరిమితమై ఆరోగ్యాన్ని పట్టించుకోని మహిళలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. తెలియని ఎన్నో ఆరోగ్య సమస్యలు భరిస్తూ కుటుంబాలతో నెట్టుకొస్తున్న నేటి కాలం మహిళలు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. దీనిపై ప్రత్యేక డ్రైవ్ ప్రారంభించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మహిళలు వారి ఆరోగ్యం ఎక్స్క్లూజివ్ 18 ఇంటర్వ్యూ Kakinada జిల్లా DCHS డాక్టర్ స్వప్నతో ఫేస్ టు ఫేస్. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలు ఆరోగ్యంగా ఉండే విధంగా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలే కాదు, పట్టణాలే కాదు, మహిళలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో ప్రధానంగా ప్రభుత్వం Swasth Nari Sashakt Parivar అభియాన్ అనే కార్యక్రమం 2025 సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు గోదావరి జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగా కాకినాడ జిల్లాకు సంబంధించిన DCHS తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న అనుకున్నారు. ప్రధానంగా మహిళలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, వారికి ఏం చెబుతారు, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం, ప్రధానంగా చాలా మంది నివాసాలకే పరిమితం అవుతారు, వారి కోసమే ప్రభుత్వం ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టిందా? ప్రజల్లోకి ఇది పూర్తిగా వెళ్ళింది అనుకుంటున్నారా? వెళ్ళాలా? ఏం చేయాలి?
ప్రజల్లో అందరికీ కూడా ఇది వెళ్ళిందండి. ఎందుకంటే ఇది ఎలా చెప్పగలుగుతున్నాం అంటే మనకి రోజు కూడా సాధారణంగా వచ్చే ఓపీ కంటే కూడా మహిళలు ఎక్కువగా వస్తున్నారు. మామూలుగా అయితే మనకి ఒక 500 ఓపీ ఉందనుకోండి, ఒక సగం సగం మేల్స్ ఒక 250 ఫీమేల్స్ అలా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు 75% కంటే కూడా ఫీమేల్స్ వస్తున్నారు. మెయిన్ గా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మన ప్రధానమంత్రి మోడీజీ గారు ఉమెన్స్ కోసమని, ఆడవాళ్ళ కోసమని, ఎప్పుడు వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, పెద్దగా వాళ్ళకి వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు ఉండరు, వాళ్ళు స్పెషల్ గా టెస్ట్లు అవి చేయించుకోరు, హాస్పిటల్ కి వచ్చి చేయించుకోరు స్పెషల్ గా టైం తీసుకొని. సో దానికోసమని వాళ్ళని ఆలోచించుకొని వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ కార్యక్రమం, ఈ క్యాంప్స్, హెల్త్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు.
అంటే ప్రజలకు పంపించడానికి ఏం చేస్తున్నారు మేడం? అంటే హాస్పిటల్లో వచ్చిన వారికి మాత్రమే చెబుతున్నారా? రూరల్ ప్రాంతాల్లో ప్రచారం ఏమైనా జరుగుతుందా దీని గురించి? ప్రజలు
అందరూ కూడా అందరూ లోకల్ నాయకులు కానీ, మన local sub centres, ASHAs, ANMs దీన్ని వైడ్ పబ్లిసిటీ చేశారండి. ఆశాస్ మెయిన్ పెరిఫర్లో ఉండే వాళ్ళు వాళ్ళే ఊర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంటింటికి వెళ్ళి దీని గురించి క్యాంపెయినింగ్ చేశారు. చిన్న చిన్న హాస్పిటల్స్, మన ఆరోగ్య మందిర్స్ అంటే సబ్ సెంటర్స్, అలాంటి అన్ని ప్లేసెస్ లో కూడా ఈ క్యాంప్స్ జరుగుతున్నాయి.
అంటే మీ ముందు
విలేజ్ లెవెల్లో కూడా జరుగుతున్నాయి.
మేడం, అంటే ఈ పరీక్షలు నిర్వహించిన తర్వాత లేడీస్ అనారోగ్యంగా ఉండడానికి ఏమైనా సంఖ్య ఎక్కువగా ఏమైనా ఉందని గుర్తించారా? నివాసాలకు పరిమితమైన మహిళలకు అనారోగ్య సమస్యలు
అంటే రొటీన్ అయితే మనం ఇప్పుడు రొటీన్ గా చేసేది అనీమియాస్ చేస్తున్నాం దీంట్లో. అంటే రక్తహీనత ఎంతలాగా ఉంది, nutritional deficiencies, psychological counselling, health education, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్.
అవునండి.
మనం మెయిన్ గా చేసేది క్యాన్సర్ స్క్రీనింగ్. అంటే ఆడవాళ్ళకి కాబట్టి cervical screening, oral cancer and breast cancers screening చేస్తున్నాం. వీటితో పాటు పిల్లలు, అమ్మలతో పాటు పిల్లలు ఉంటారు కాబట్టి చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇమ్యునైజేషన్, అవన్నీ చేస్తాం. పెద్దగా పెద్దగా అంటే ఆల్రెడీ ఇవన్నీ ప్రోగ్రామ్స్ రొటీన్గా జరుగుతున్నాయి కాబట్టి పెద్దగా సంఖ్యలో మనం గుర్తించింది ఏమీ లేదు. బట్ దీంతో పాటు మనం కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ వాళ్ళకి న్యూట్రిషనల్ కౌన్సిలింగ్, అంటే ఏం తింటే వాళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఏం తింటే వాళ్ళ రక్తహీనత తగ్గుతుంది, పెరుగుతుంది, హిమోగ్లోబిన్ ఎలా పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి ఎలా పెరుగుతుంది అనేది మనం మెయిన్గా కౌన్సిలింగ్ చేస్తున్నాం దీంట్లో. అండ్ ఈ క్యాన్సర్ లక్షణాలు ఏంటి అనేది కూడా వాళ్ళకి అవగాహన ఇస్తున్నాం. అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంటాయి, వైరల్ ఫీవర్స్ యూజువల్లీ. సో మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు నీళ్లు మంచిగా మరగబెట్టుకొని వేడి నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళు తాగాలి. దాని తర్వాత దోమలు రాకుండా మన చుట్టుపక్కల ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూడాలి. మన ఏరియా అంతా కూడా డ్రైగా ఉంచుకోవాలి. చెత్త ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేయాలి. ఇవన్నీ కూడా. And personal hygiene, hand washing, especially hand washing, hand washing ఎలా ఉంచాలి, అవన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. అండ్ ఇలాగే మన ఇంప్రూవ్ చేసుకోవడం అంటే మన హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, నీట్గా ఉండాలి.